టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, current energies ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఈరోజు జూన్ 13వ తారీఖు, విశ్వావాసునామ సంవత్సరం, జ్యేష్ఠ మాసం అండి. ఈరోజు విధియ నక్షత్రమేమో పూర్వాషాఢ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. రీడింగ్లోకి అయితే వెళ్దాము. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మీ వ్యక్తి మీ గురించి చాలా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. తన మైండ్లో ఇప్పుడు మీరు తప్ప ఇంకా ఏమీ కూడా లేరు. తన లైఫ్లో ఒక లేడీ అయితే ఉంది. ఆవిడకి మీ వ్యక్తి చాలా అంటే దడుచుకుంటున్నారండి. ఒక రకంగా చెప్పాలనంటే భయపడుతూ ఉన్నారు. ఆవిడ ఏంటంటే ఆవిడ ఆధీనంలోనే అన్నీ ఉండాలి, ఆవిడ ఏది చెప్తే అదే జరగాలి. ఈవిడ ఈ పర్సన్ ఏంటంటే బేసిక్గా అంటే పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉంటుంది. కానీ ఈవిడ ఎవరికైనా కోపం, పగ అనేది చూపిస్తే లైఫ్ లాంగ్ వాళ్ళని పట్టి పీడించే టైపు. అంటే పాజిటివిటీ ఆమె, నెగిటివ్ కాదు. కానీ ఈమె ఇంటెన్షన్స్ ఈవిడ ఎవరైనా వాళ్ళు చెప్పినట్టు ఆవిడని ఎవరైనా క్వశ్చన్ నువ్వు ఇది అని చూపిస్తే వాళ్ళపైన ఈ వ్యక్తి పగ పెంచుకునే లాంటి పర్సన్ అనమాట. అలాంటి వ్యక్తితోటి మీ వ్యక్తి ట్రావెల్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ పర్సన్ అయితే మదర్ ఫిగర్ అయి ఉండొచ్చు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. తను ఎవరితోటైతే ఉంటున్నారో వాళ్ళైతే ఒక లేడీ ఆధీనంలో మీ వ్యక్తి అయితే ఉంటున్నారు. చాలా సఫర్ అయితే అవుతున్నారండి. చూద్దాం ఇంకా.
టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే ఆ వ్యక్తికి మీ యొక్క పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారు. మొత్తం ఏం చేయాలో కూడా దిక్కుతోచని స్థితిలో అయితే ఉన్నారు. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తనకి ఏం చేయాలో, ఎటు వెళ్ళాలో, ఏ దారి కరెక్టు అనేది అర్థం కావడం లేదు. ఇప్పుడు తన ప్రస్తుత లైఫ్ ఎలా ఉందంటే గుడ్డెద్దు చేలపోయినలాగా ఉంది మీ వ్యక్తి యొక్క జీవితము. అంటే తనని ఏం చేస్తుందో, ఏ స్టెప్ తీసుకుంటే ఏం జరుగుతుందో, అంటే తన లైఫ్ తన ఆధీనంలో లేదు. రెస్ట్లెస్ మైండ్ తోటి హార్డ్ వర్క్ కూడా విపరీతంగా చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, మీతోటి రీయూనియన్ కావాలనేమో తనకి ఉంది, మీరంటే ఇష్టం. కానీ మిమ్మల్ని గతంలో ఆ వ్యక్తి చేసిన ద్రోహం అంతా ఇంత కాదు, అవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు చేసిన ద్రోహాల గురించి కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అవన్నీ ఇటుకి కూడా తనకి మొహం చూపెట్టుకొని మీ లైఫ్లోకి వచ్చి నేను ఇలా చేశాను అనే అంత ధైర్యం అయితే లేదు. మొహం చాటేసుకొని అయితే ఉంటున్నారు. డబ్బు పరంగా కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వాలన్నా తనకి ఇష్టం లేదు. అంటే డబ్బు మీ లైఫ్ మీరు అన్నప్పుడు మిమ్మల్ని వదిలించుకున్న మీవి మీకు ఏదో ఒకటి నష్టపరిహారమా, మీ లైఫ్ మీరు చూజ్ చేసుకున్న, అంటే మీది కోర్టులలో మేబీ పెద్ద మనుషులలో తగాదాలు అవుతున్న మిమ్మల్ని కూడా మీ లైఫ్లో పూర్తిగా వదిలేయడం లేదు. తనకి మీరు కావాలని ఉంది, తనేమో ఒప్పుకోవడం లేదు. వాళ్ళ యొక్క మదర్ ఫిగర్ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ, చుట్టూతల ఉన్న వాళ్ళు ఒప్పుకోవడం లేదు. ఈ పర్సన్ వర్క్ ప్లేసెస్లో ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉన్నారు. విపరీతంగా ప్రేమిస్తున్నారండి. ఆ ప్రేమనంతా కూడా నిగూఢంగా దాచిపెట్టుకొని అయితే ఉంటున్నారు. 24x7 మీకు చేసిన ద్రోహమే తనకైతే గుర్తుకొస్తుంది. రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు. ఆవిడకి భయపడి ఊరుకుంటున్నారు, దడుచుకుంటున్నారు ఆవిడకి మీ person. Seven of wands energy ఏంటంటే తన లైఫ్లో కూడా ఫిజికల్ స్ట్రెయిన్, మెంటల్ స్ట్రెయిన్ అనేది ఎక్కువగా ఉంది. అంటే 24x7 అంటే ఒక పడుకున్నప్పుడు తప్ప మిగతా టైంలో ఎప్పుడు అయినా తను ఇట్లా అలారం కొట్టగానే లేవడం, వెళ్ళడం, చకచక పనులు చేసుకోవడం, మళ్ళీ తను మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీ వ్యక్తి పైన ఒక నిఘా, ఒక పాగాలాగా పెట్టి ఉంచుతుంది. అంటే మీతోటి ఏమైనా రీయూనియన్ అయ్యే ఉద్దేశం ఉందా, మీ లైఫ్లోకి వస్తారా అని ఇలాంటి భయాలు కూడా థర్డ్ పార్టీకి ఉంది. అందువల్ల ఈ వ్యక్తిని ఖాళీగా ఉంచడం లేదు. అంటే పని పైన మీ యొక్క వ్యక్తి యొక్క దృష్టి అనేది ఉండాలి తప్ప మీ గురించిన ఆలోచనలు రావద్దు. ఈ పర్సన్ని కూడా వేరే వాళ్ళతోటి గ్యాదరింగ్ అనేది, కొలాబరేషన్ అనేది కానిస్తలేదు, కలవనివ్వడం లేదు. కలిస్తే మీ గురించి ఇతర వ్యక్తులు అడుగుతారు. అడిగినప్పుడు అక్కడ మీ పర్సన్ సమాధానం చెప్పాలి. దానివల్ల మీరు మీ పర్సన్కి గుర్తుకొస్తారు. కాబట్టి తనదైన ప్రపంచంలో తన చుట్టూ తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళతోటి, మిమ్మల్ని నెగిటివ్గా చేసే వాళ్ళతోటే ఉంచుతుందన్నమాట. అలా ఉంచడం వల్ల కూడా మీ గురించి పదే పదే చెప్తూ ఉన్నారు వాళ్ళు. చెప్పడం వల్ల కూడా మీ వ్యక్తికి కూడా పదే పదే మీరు గుర్తుకొస్తే అక్కడ మీరు పాజిటివ్గానే ఉన్నారు. అంటే మీరు తనకి డబ్బు పరంగా ద్రోహం చేయలే, మీరు ఫిజికల్గా తనకి ద్రోహం చేయలేదు, అలాగే మెంటల్గా తన ఎమోషన్స్ తోటి మీరు ఆడుకోలేదు, మీరు తన కోసమే చేజ్ చేశారు, తనే జీవితంగా బ్రతకడం అయితే జరిగింది. బట్ తను బ్యాడ్ రిలేషన్లోకి వెళ్ళి మిమ్మల్ని అది మీ లైఫ్ అనేది కొలాప్స్ చేసి థర్డ్ పార్టీని జయించలేక ఇప్పుడు తన మనసులో థర్డ్ పార్టీ పైన ఒక అరోగెంట్ ఫీలింగ్ అనే ఉన్నది, బ్యాడ్ ఇంప్రెషనే ఉంది. బట్ తనని ఇది నువ్వు అని చెప్పే సిచ్యువేషన్లో తను లేరు. అంటే ఇప్పుడు వజ్రం లాంటి మిమ్మల్ని వదిలేసి రంగురాళ్ళ కోసం తను పరిగెత్తుకుంటూ వెళ్ళాను అని ఆ పర్సన్ కూడా అనుకుంటూ ఉన్నారు. పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు. మనీ పరంగా కూడా చాలా లాస్ అయితే వచ్చేసిందండి. డబ్బు పరంగా కూడా పెంటికల్స్ కోసం కష్టపడుతున్నారు. ఏం చేస్తే బాగుంటుంది సిచ్యువేషను, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనే ఇలాంటి క్యూరియాసిటీ కూడా మీ వ్యక్తికి అయితే ఉంది. అంటే తను ఆల్రెడీ థర్డ్ పార్టీ తోటి మల్టీ రిలేషన్స్, ఎఫైర్స్, ఆ బ్యాడ్ చెడు వ్యసనాలు, అంత తన జీవితాన్ని కొలాప్స్ అయితే చేసేసుకున్నారు. చక్కగా ఉండి మంచిగా రైలు పట్టాల మీద సాఫీగా వెళ్ళిపోయే జీవితాన్ని పట్టాలు తప్పినట్టు చేయడం అయితే జరిగింది. అలా తప్పేసినప్పుడు ఆటోమేటిక్గా కింద పడ్డం, బోల్తా పడ్డం అనేది జరుగుతుంది. అలా చేయడం వల్ల మీ లైఫ్ అయితే చిన్న భిన్నం అయితే అయ్యింది. చక్కగా అయితే లేదండి. ఇప్పుడు మీరు సఫర్ అవుతున్నారు. మీ మధ్యలో ఉన్న మీ ఫ్యామిలీ, అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ, అటు వాళ్ళు ఏం మీ పర్సన్ తరపున వాళ్ళు ఏం ఫీల్ కావట్లే, మీ తరపున ఉన్న వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతున్నారు. అంటే మీరు మేబీ ఫీమేల్స్ అయిన అనుకోండి ఎక్కువ సఫర్ అవుతారు. అంటే ఆడకూతురు ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది, తన లైఫ్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, కట్నం ఇచ్చాం, కానుకలు ఇచ్చాం, పెళ్ళిళ్ళు చేసాం, తనకేంటి ఒక నీడ, తనకంటూ ఆధారం, తనలైన జీవితం ఉంటుందనేసి తనని ఎటి కాని దారిలో నడి సముద్రంలో వదిలేసిపోతే ఇప్పుడు తన లైఫ్ ఏంటని మీ తరపున వ్యూవర్స్ యొక్క తరపున పేరెంట్స్ ఆలోచించడం, వాళ్ళు సఫర్ కావడం అయితే జరుగుతుంది. మీ వ్యక్తి మాత్రం హ్యాపీగా థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేసినన్ని రోజులు చేశారు. బట్ ఇప్పుడు తనకి కూడా ప్రతి మనిషి కూడా ఎప్పుడూ ఏదో ఒక సందర్భంలో రియలైజ్ కావడం అయితే జరుగుతుంది. బట్ ఇప్పుడు తను థర్డ్ పార్టీ లైఫ్లో నుంచి కూడా తప్పుకోవాలని చూస్తున్నారు. అది తను వెళ్తేనంటే థర్డ్ పార్టీ వెళ్ళనివ్వదు, తానే వెళ్ళగొట్టాలి అనే విధంగా చూస్తూ ఉన్నారు. తను ఎలా చెప్తే అలా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అందుకే మీ యొక్క గొడవ కూడా డిలేస్, సాగదీయడం, సాగదీసుట్ల ఇంటెన్షనే పూర్తిగా మిమ్మల్ని వదిలించుకునే ఉద్దేశం లేదు. మీ పర్సన్ వద్దు అని అనుకుంటే ఇప్పటికిప్పుడు మీరు మీ పర్సన్ లైఫ్లో నుంచి తప్పుకునే సిచ్యువేషన్ అయితే ఉంది. బట్ తను స్టేబిలిటీ అంటే కమిట్మెంట్ ఇస్తా ఇవ్వను అని ఏం చెప్పడం లేదు. అంటే తనకి ఎటు నచ్చితే అటు గోడ మీద పిల్లిలాగా దూకేస్తా అనే వర్షన్లో తను అయితే ఉన్నారు. తన పైన కూడా మీరు పూర్తి హోప్స్ పెట్టుకోవద్దండి. మీ యొక్క పర్సన్ అయితే అలా ఉన్నారు. మీ లైఫ్లోకి రావచ్చు, రాకపోవచ్చు. అంటే ఈ person money minded person, pentacle గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడగా బెటర్గా ఉంటే అక్కడ ఉంటారనమాట. అంటే వెచ్చగా ఉన్న దగ్గర ఉండడం అనేది జరుగుతుంది. వెచ్చగా పచ్చగా ఉండాలి తనకి, అలాంటి సిచ్యువేషన్లో ఉంటారు. లేదంటే టాటా నువ్వెవరో నాకు తెలియదు అని అంటారనమాట. బ్లడ్ రిలేషనే ఉండని వాళ్ళకి అక్కడ బ్లడ్ కనబడదు, భార్య భర్త అనే విలువలు ఉండవు, కుటుంబం అనే గౌరవాలు ఉండవు. మళ్ళీ వీళ్ళే నీతులు అయితే చెప్తారు. అంటే వీళ్ళకి వాళ్ళ సొంత పర్సన్స్కే వాల్యూ ఇవ్వడం అనేది తెలియదు. వీళ్ళు ఎదుటి వ్యక్తులకి ఇచ్చినట్టుగా అంటే రామాయణ మహాభారతంలో ఉన్న నీతులన్నీ వీళ్ళ కోసమే పుట్టినట్టుగా చెప్పడం అయితే జరుగుతుంది. అలాంటి పర్సన్స్ మీ యొక్క వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీ గురించి థింకింగ్ చేస్తున్నాడు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది, రీయూనియన్ కావాలని అయితే ఉందండి. కానీ మళ్ళీ అప్పటి వరకు ఎనర్జీ చేంజ్ అయితే నేనేమో ఏం చేస్తాను, నా డెసిషన్ ఎలా ఉంటుందో అంటే తను వేరే వాళ్ళ జీవితంలో తన జీవితం పెట్టి ముందుకు బండి అనేది నడిపిస్తున్నాడు కదా, అందువల్ల ఆలోచిస్తున్నాడు. దేవుడిని అయితే వేడుకుంటున్నాడు, తను తప్పు చేశాను కాబట్టి నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి అనేసి పశ్చాత్తాపం అనేది పడుతూ ఉన్నారు. మీ పర్సన్కి మీకు లాంగ్ డిస్టెన్స్ వచ్చేసి కూడా ఎగ్జాక్ట్లీగా 2 years above అయితే అవుతుందండి. ఇంత పీరియడ్లో మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. జెన్యున్గా మీ దగ్గర మీ వ్యక్తి చూసిన జెన్యున్ ప్రేమ తనకి ఏ వ్యక్తి కూడా ఇవ్వలేదు. తనని మీలా ఎవ్వరూ ప్రేమించలేదు. తనని ఆకర్షించింది కూడా మీ మీద ఈర్ష్యతోటి ఆ వ్యక్తిని ఇతర వ్యక్తులు ఆకర్షించారు వాళ్ళ యొక్క కామ కోరికలు తీర్చుకోవడానికి. బట్ మీ పర్సన్ అన్నిటికీ సఫిషియెంట్గా క్యాపబుల్ పర్సన్ అయితే కాదు. మీరు వాళ్ళకి ఏంటంటే దొరక అంటే ఆ వ్యూవర్స్ అయితే ఇట్లా కొందరు ఎలా ఉంటుందంటే జోడి మాణిక్యానికి మసవంత పెక్కు మ్యారేజ్ అయితే చేసినట్టుగా ఉంటారండి. కొందరు ఫెయిర్ అలా ఉంటుంది. వ్యూవర్స్ కూడా అంతే. మీ యొక్క పర్సన్కి మీరు తగ్గవారైతే కాదు, మీకు అన్ని క్వాలిటీస్ అయితే ఉన్నాయి. అక్కడ మీ పేరెంట్స్ను నొప్పియలేకనా లేదంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్కి మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. అది ఆడవారైనా మగవారైనా. కానీ తనైతే మీకు అన్ని విధాలుగా తగిన పర్సన్ అయితే కాదు. అలాంటి మిమ్మల్ని ఆ పర్సన్ నెత్తిన పెట్టుకొని చూసుకోవాల్సింది పోయి తను అంటే ఎందుకు పనికి రాని వాళ్ళకి వాల్యూ ఇచ్చుకుంటూ మిమ్మల్ని తొక్కేసి వాళ్ళ మాటలు పట్టుకొని మిమ్మల్ని మీకు పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఫస్ట్ ఏమో మీ వ్యక్తి యొక్క లెటర్స్ అయితే వేసేస్తున్నాను. మీ వ్యక్తి యొక్క లెటర్ టీ లెటర్ వచ్చిందండి, L letter, S letter, D letter, W letter, P letter, H letter, K letter రావడం అయితే జరిగింది. మీ లెటర్స్ కూడా వేసేస్తానండి, వ్యూవర్స్ యొక్క లెటర్స్ కూడా వేసేస్తాను. ఏమో మీ లెటర్స్ అండి, G letter, T letter, Y letter, D letter, Z letter, A letter, V letter, U letter, R letter, S letter, L letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి వ్యూవర్స్. సి లెటర్ కూడా వచ్చిందండి. ఇవి వ్యూవర్స్ యొక్క లెటర్స్. ఫస్ట్ ఏమో మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి.
22, 25, 5, 4, 2, 7, 13, 18, 28, 19, 1, 29, 16, 14, 10 ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వేసేస్తానండి. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 14, 28, 18, 31, 13, 13 అండి. 7, 1, 17, 2, 27, 15, 9, 21, 12 అండి. 3 0 30, 4, 8, 20, 24, 23 ఇవి రావడం అయితే జరిగింది. మీకు మీ పర్సన్ యొక్క రాశులు అయితే వేసేద్దామండి. మిథున రాశి, కన్యా రాశి, మేషరాశి, వృశ్చిక రాశి, సింహరాశి ఇవి రావడం అయితే జరిగింది. మీ యొక్క రాశులు అండి ఇవి. ఇప్పుడు నెక్స్ట్ టైం వేసే మీవి కర్కాటక రాశి, కన్యా రాశి, మీనరాశి, సింహరాశి, ధనస్సు రాశి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. There is something better అనే వచ్చిందండి. మీ పరిస్థితులు అయితే సంథింగ్ బెటర్గా మారబోతున్నాయి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. ట్రస్ట్, నమ్మండి పరిస్థితులని. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టండి. ఆపర్చునిటీస్, మీకు సో మెనీ ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయి. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. Ask for help from others, మీ ప్రతి ప్రశ్నకి మీ యొక్క పెద్దవాళ్ళని అయితే అడిగి పరిష్కారాలు అయితే కనుక్కోండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు రాశుల వైజ్గా మీ పర్సన్ తోటి ఎప్పుడెప్పుడు రీయూనియన్ జరుగుతుందో చూద్దామండి.
On date 16, 15 or 24 of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే అది వృషభ రాశి వారికి అండి. ఇదేమో మేషరాశి వాళ్ళకి. మీకు వృషభ రాశి వాళ్ళకి, టారస్ వాళ్ళకి ఇన్ 17 డేస్, మీకు 17 రోజుల్లో మీ వ్యక్తి నుంచి అయితే మీకు ఏదైనా ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుందండి. అలాగే మిథున రాశి వాళ్ళకి work will be on slow mode, be patient అని రావడం అయితే జరిగింది. మీకు ఇంత పీరియడ్లో మీకు మన పాజిటివ్ సమాధానం అనేది వస్తుంది. మీ వర్క్ తను కొంచెం హార్డ్ వర్క్ అనేది చేస్తున్నానని చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి అప్ టు 8 వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే సింహరాశి వాళ్ళకి, లియో వాళ్ళకి on date 1, 10, 19, 28 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి ఆఫ్టర్ 2 వీక్స్ అని రావడం అయితే జరిగిందండి మీకు. అలాగే తులారాశి వాళ్ళకి your work is delayed, me work అనేది డిలేడ్ వల్ల మీ వ్యక్తి మిమ్మల్ని చేరుకోలేకపోతూ ఉన్నాను ఆ వ్యక్తికి ఉన్న వర్క్ వల్ల అని చెప్తూ ఉన్నారండి. వృశ్చిక రాశి వాళ్ళు Scorpio up to next January అని రావడం అయితే జరిగింది. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి, సాజిటేరియస్ వాళ్ళకి ఇన్ 22 డేస్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి on date 9, 18, 27 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే కుంభరాశి వాళ్ళకి విత్ ఇన్ 10 మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే మీనరాశి వాళ్ళకి, స్పైసీస్ వాళ్ళకి ఇన్ నెక్స్ట్ జూన్ అని రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకు 30 టు 40 వరకు మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ప్లీజ్ do subscribe ఛానల్ని. మీ సపోర్ట్ వల్ల ఇంకొకరికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.